ఏం చేయాలి ఈ అరవై రోజులు రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చి రాకముందు అయితే పోలీసులు ఏం చేసేవాళ్ళు మొత్తం పరిగెత్తేవాళ్ళు వాళ్ళు బెటాలియన్ బెటాలియన్ కదా అయ్యా చంపేస్తారని ఫోన్ చేస్తే ఎస్ఐ దగ్గర నుంచి ఎస్పీ దాకా మూడు గంటల తర్వాత ఎస్ఐ వస్తాడు వచ్చి నేను నిన్ను కాపాడలేను వాళ్ళు చంపేస్తారు తెలుగుదేశం వాళ్ళు పుణ్యాత్మల్లాగా ఉన్నాడు ఎస్ఐ ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో పుణ్యాత్ముడి ఎస్ఐ నిన్ను కాపాడలేను నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి దాక్కోమని చెప్పాడు ఆ సుబ్బారాయుడిని ఎస్ఐ ముందే కానిస్టేబుల్ని కొట్టి ఎస్ఐని తన్ని వాళ్ళ ముందే సుబ్బారాయుణ్ణి అనేటువంటి ఒక అమాయకుడిని చంపేస్తే తిక్కులేనటువంటి పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది ఇవాళ ఒకసారి దానికి సాక్ష్యంగా ఒకసారి చూడండి కాళ్ళు లేక నారపు రెడ్డి అని ఆయన ఎస్పీ గారికి ఫోన్ చేసినటువంటి పరిస్థితులు కాల్స్ అన్ని కూడా పది నలభై మూడు నుంచి ప్రాణాలు కాపాడుకుంటాకి చూడండి మూడు కి కానీ ఆయన ఇది ప్రభుత్వ హత్య కాదా అని అడుగుతున్నాను ఇది ప్రభుత్వ హత్య కాదా నారా చంద్రబాబు నాయుడు గారికి బాధ్యత లేదా ఈ రకంగా ప్రజలు మమ్మల్ని చంపేస్తారు వస్తున్నారు చంపటాకని చెప్పని రాత్రి పది గంటల నుంచి పోలీసుకి ఫోన్ చేస్తంటే పది గంటల చిల్లర నుంచి కాదు కాదు పది గంటల చిల్లర నుంచే మర్డర్ జరిగింది పన్నెండు చిల్లర ఒంటి గంటకి ఆ టైంలో పది గంటల చిల్లర నుంచే పోలీసుల కోసం రక్షణ కోసం ఫోన్ చేస్తుంటే వాళ్ళు ఎప్పుడో మూడు గంటల తర్వాత పోలీసు వస్తారు వాళ్ళ ముందే మర్డర్ చేస్తారు వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎస్పీ గారు నిద్రలేస్తాడు అప్పుడు ఊళ్ళోకి శవాన్ని కాపలా కాయటం కోసం ఒక వంద మంది పోలీసులు పంపిస్తారు చూడండి విచిత్రం రెడ్ బుక్ పరిపాలన అయ్యా మమ్మల్ని చంపేస్తారు కాపాడండి అని చెప్పని పోలీసులు చెప్పుకుంటే పోలీసులు రారు నంజాల హెడ్ క్వార్టర్కి పన్నెండు కిలోమీటర్లు పోలీసులు రాలు కానీ మటర్ చేసేసి మటర్ చేసిన ముద్దాయిలందరూ కూడా ఊరేగుతూ ఊరు దాటి బయటికి వెళ్ళిపోతే వాళ్ళు దాక్కుండా పరారైపోయి వెళ్ళిపోతే అప్పుడు శవాన్ని కాపలా కాటం కోసం అంటే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ చంపేసినటువంటి ఆవేశంలో ఏమన్నా తిరగబడి తెలుగుదేశం వాళ్ళు ఇళ్ల మీదకి వెళ్తారని అనుకుంటా అప్పుడు వచ్చేసారు సార్ వందల మంది పోలీసులు విచిత్రమైన పోలీసింగ్ కొత్త పోలీసింగ్ చంద్రబాబు నాయుడు గారు నీతులు చెప్తున్నారు కదా మీరు పవన్ కళ్యాణ్ గారు మీ పోలీసింగ్ ఇది పోనీ ఇవాళ ఈనాడు పేపర్లు రాస్తారు ఎవరో దొండగులు హత్య చేశారు ఎవరో దొండగుడు చూడ దొండగుడు ఎవరు రాయిట్ ఆ చేతులు కూడా రావట్లే పాపం ఈనాడు పేపర్ వాళ్ళకి దుండకులు చంపేశారని రాస్తారు ఇది జర్నలిజం యాభై ఏళ్ళు నిండినాయి కదండి ఈనాడు పేపర్కి యాభై సంవత్సరాలు మనం గొప్పగా రాసుకుంటున్నాం గర్వంగా యాభై ఏళ్ళు జర్నలిజాన్ని కాపాడుతున్నాం యాభై ఏళ్ళు చాలా జీవితాలు మార్చాం చాలా మందికి చాలా జీవితాలని మార్చాం చాలామంది జీవితాల్లో వెలుగు చూపించాం స్ఫూర్తి నింపాం స్కూల్ పెట్టాం జర్నలిజం స్కూలు స్కూల్ కాదు అది ఒక విశ్వవిద్యాలయం కనీసం తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వచ్చి అన్యాయంగా చంపారని కూడా వాయితా కూడా చేతులు రావట్లేదు ముందే నన్ను చంపుతున్నారయ్యా చంపుతాక వస్తున్నారయ్యా అని చెప్పి చెప్పుకున్నా కూడా నిన్న జరిగినటువంటి నంజ్యాల సంఘటనే ఎంత హృదయ విదారకం ఎంత హృదయ విదారకం